Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కష్టకాలంలో పార్టీ అండగా ఉండి కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు న్యాయం చేస్తానని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి అన్నారు. ఆత్రేయపురంలో గ్రామంలో పార్టీ అధ్యక్షులు ముదునూరి వెంకట్రాజు అధ్యక్షతన జరిగిన మండల తెలుగుదేశం పార్టీ సమావేశంలో సత్యానందరావు, రాష్ట్ర తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి ఆకుల రామకృష్ణ, బండారు సంజీవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ పార్టీ కష్టకాలంలో పార్టీ అభివృద్ధికి కృషి చేసి పార్టీని బలోపేతం చేసిన విజయానికి కారణమైన కార్యకర్తలకు అండగా ఉంటానని తెలిపారు. కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు, నాయకులకు సందర్భాన్ని బట్టి సముచిత స్థానం కల్పిస్తామన్నారు.
అందరూ ఆశిస్తూ ఉన్నారు. అది ఎలా సర్దుబాటు చేయాలనేది కూడా తలకు మించిన భారమే అని ఏదో విధమైన ఆలోచనతో ముందుకెళ్ళడం జరుగుతుంది. ఆ విషయంలో ఇప్పుడు కొంతమందికి అవకాశం వస్తే నెక్స్ట్ టైం కొంతమందికి అవకాశం వచ్చి బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేద్దాం. అది మిగతా అవకాశాలు ఉన్నాయి, ఇంకా మార్కెటింగ్ కమిటీలు ఉన్నాయి, డైరెక్టర్లు వేస్తాం, మిగతా దేవస్థానాలు ఉన్నాయి కొన్ని కొన్ని గ్రామాల్లో, కొన్ని కొన్ని గ్రామాల్లో ఇలాంటి వాటి విషయంలో లేదా వ్యవసాయ సలహా మండళ్ళు ఉంటాయి, పిహెచ్సి హాస్పిటల్స్ ఉంటాయి. ఇలాంటి వాటిలో ఎక్కడ అవకాశాలు ఉంటే అక్కడ సర్దుబాటు చేద్దాం. కొంచెం ఆశించేవారు, ఉత్సాహంగా పనిచేద్దాం అనుకున్నవారు అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇంకా మరి సభ్యత్వం నమోదు మీకు చెప్తాను. మొన్న మధ్యనే మనం 10 కోట్ల రూపాయల వరకు, 10-11 కోట్ల రూపాయల వరకు కూడా శాంక్షన్ చేయడం జరిగింది ఎన్ఆర్ఈజీ ద్వారా. గ్రామ గ్రామాన చాలా గ్రామాలు కవర్ అయ్యాయి. ఏదైనా 1-2 కవర్ అవ్వకపోతే నెక్స్ట్ ప్రయారిటీలో చూడటం జరుగుతుంది. మీ మండలంలో 10 కోట్లలో 3 కోట్ల చిల్లర, 3 కోట్ల 6 లక్షలు మీ ఆత్రేయపురం మండలానికి శాంక్షన్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా రేపు నెల 14వ తేదీ నుంచి 27 వారం రోజుల పాటు ఒక పల్లె పండుగలాగా ఈ శంకుస్థాపనలు పెట్టుకుని రోజుకు 4-5 గ్రామాలు పెట్టుకుని శంకుస్థాపనలు ప్రతి ఊర్లోనూ 10 రోడ్డు పనో ట్రైన్ పనో ఏదో ఒకటి పెట్టాం మనం. దాంతో పాటు ఇంకేమైనా ఉంటే కలుపుకుని ఒక కార్యక్రమంగా రోజుకి 4-5 గ్రామాలు తిరుగుదామని కూడా అనుకుంటా ఉన్నాను. శంకుస్థాపన కార్యక్రమం పెట్టుకుని సభలు పెట్టుకున్న అవసరం కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్ళేలాగా మా ఉదయం 2 గ్రామాలు, మధ్యాహ్నం 2 గంటలు, గంట 2 గంటలు అక్కడ స్పెండ్ చేయొచ్చు అందరితోటి, అక్కడ సమస్యలు తెలుసుకోవచ్చు, ఎదురుంటే అధికారులతో మాట్లాడొచ్చు అన్న ఆలోచనతోటి దానికి కూడా సహకరించమని షెడ్యూల్ వేసి ఇవ్వడం జరుగుతుంది. శంకుస్థాపన కార్యక్రమం కూడా 14వ తేదీ నుంచి చేసుకుందామని మీకు మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా గోకులాలు వచ్చాయి, మండలానికి ఒక 50 వచ్చాయి. మీరందరూ సర్దుకున్నారు కూడా. నేను ఇంకా పెట్టడం అయితే 200 అప్లికేషన్లు వచ్చాయి, కానీ శాంక్షన్స్ 50 ఉన్నాయి. ఇంకో 25-30 అంటే మనం ట్రై చేద్దాం. అవి కూడా గ్రౌండ్ ఇలా చూసుకోవాల్సింది మిమ్మల్ని కోరుతున్నాను. అలాగే ఇంకా ముద్రా రుణాలు లాంటివి వచ్చాయి, వాటి మీద కూడా దృష్టి సారించండి, మన వాళ్ళకి ఉపకారం జరిగేందుకు కూడా మీకు కోరుతా ఉన్నాను. ఇవన్నీ మన పార్టీకి సంబంధించిన విషయాలు.
ప్రభుత్వ పరంగా ఏం జరుగుతుందో మీకు తెలుసు, పదే పదే చెప్ప అనేక కార్యక్రమాలు ముందుకెళ్ళే రామకృష్ణ గారు కూడా కొన్ని విషయాలు కవర్ చేశారు. ఇంకా పేదవాళ్ళ పంపిస్తే ఇష్యూ ఉందన్న రిపేర్ కలెక్టర్ గారు కూడా 16 లక్షల చిల్లర రిపేర్ నిమిత్తం కూడా కోరటం జరిగింది. పరిశీలి చేయాలి, ఇంకా శాంక్షన్ రాలేదు. ఆ మోటార్లు మనం రెడీ చేసుకోకపోతే రేపు మళ్ళా నీరు అవసరమైనప్పుడు ఇబ్బందులు వస్తాయి. దాని మీద కూడా నేను పరిశీలి చేస్తాను. ఇంకా మరి టూరిజం కింద కూడా ఏదైనా బోట్ టూరిజం గా ప్రమోట్ చేయడానికి టెంపుల్ దృష్టిలో పెట్టుకుని ఒక ప్రణాళిక కూడా దాని మీద తీసుకొద్దాం అనుకుంటున్నాం. కూడా ఆలోచనలు చేద్దాం. ఎందుకంటే అందరినీ సమర్థించాలి, అందరికీ న్యాయం చేయాలంటే ఉన్న అవకాశాలనే మనం వినియోగించుకోవాలి. కాబట్టి వీటన్నింటినీ కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలని కోరుతా ఉన్నాను. మరి పార్టీ పరంగా ప్రజా దర్బారు నిర్వహించమన్నారు. ప్రజా దర్బారు కూడా సోమవారం సోమవారం గ్రీవెన్స్ పెడదాం. ఒక మండలంలో నెలకి 4 సోమవారాలు ఉంటే 4 సోమవారాలు ఒక్కొక్క సోమవారం ఒక్కొక్క మండలంలో. ఇప్పుడు 7వ తారీఖు సోమవారం, మరి 14వ తారీఖు సోమవారం, 27వ తారీఖు సోమవారం అలా వస్తుంది. నెలకి 4 సోమవారాలు 4 ఏదో ఒక మండలంలో మేము వచ్చి కూర్చోవడం జరుగుతుంది. ఈ యొక్క సమస్యల పరిష్కారం కోసమని తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ నామినేటెడ్ నేను ఒక ఉదాహరణ చెప్తాను. వాడపల్లి అందరూ వాడపల్లి దేవస్థానం డైరెక్టర్ అడుగుతున్నారు. వాడపల్లి దేవస్థానానికి ఉండి చాలా తక్కువ, అది కూడా రాష్ట్ర స్థాయి నుంచి బాగా ప్రసిద్ధి చెందింది. ఇది చంద్రబాబు నాయుడు గారు వెయ్యాలి. అందులో మళ్ళీ ఎన్డీఏ కూటమికి అవకాశాలు ఇవ్వాలి, అన్ని కులాలకు కూడా అవకాశం ఇవ్వాలి. పూర్వలాగా ఏంటంటే అది మన నియోజకవర్గానికో లేదా మన మండలంలోనికో పరిమితం చేసుకుని వేసుకునే వాళ్ళం. ఈనాడు జిల్లాలకి, రాష్ట్రానికి పరిమితం చేయాలి, కూటమికి అవకాశం ఇవ్వాలి. అది చేత అది కూడా పెద్ద స్థాయిలో, ఎందుకంటే దాని యొక్క పాపులారిటీని ఇంకా ముందుకు తీసుకెళ్లాలంటే ఇంకా ఇది విస్తరించాలి. ఇక ఏదో వాడపల్లికో లేదా ఆత్రేయపురం మండలానికో కొత్తపేట నియోజకవర్గానికో పరిమితం చేస్తే అది కరెక్ట్ కాదు. దాని స్థాయిని మనం ఇంకా పై స్థాయికి తీసుకెళ్ళాలి. అవసరమైతే మనం ఆలోచన చేయాలి. ఎందుకంటే స్థానికంగా ఉన్న వాళ్ళు దేవుడు మన దగ్గర ఉన్నారు, ప్రజలందరూ ఎక్కడెక్కడి నుంచో మన దగ్గరకు వస్తున్నారు. దానికోసం మనం కూడా ఆలోచన చేయాలి, సహకరించాలి అనేది కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
హౌసింగ్ కార్పొరేషన్
బకాయిలు, హౌసింగ్ బకాయిలు కూడా 16, 17, 17, 18 సంవత్సరాల్లో ఎవరైతే ఇల్లు కట్టుకుని ఒక రూపాయి పడుందో 1300 చిల్లర ఇళ్ళకి వాళ్ళు కూడా హౌసింగ్ బకాయిలు కూడా ఇప్పుడు బిల్లులు చేసి ఆనాడు రాని వాళ్ళకి మళ్ళా బిల్లులు రిలీజ్ చేయడం కోసం కూడా హౌసింగ్ డిపార్ట్మెంట్ గుర్తించి పనిచేయడం జరుగుతూ ఉంది. హౌసింగ్ బకాయిలు కూడా అందరి అకౌంట్ లో పడడానికి కూడా సిద్ధంగా ఉన్నాయి, కొంత పడతా ఉన్నాయనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా అమలాపురం బొబ్బర్లంక రోడ్డు ఏదైతే పులిదిండి నుంచి మన బొబ్బర్లంక దాకా, పేరవరం దాకా ఉందో, బొబ్బర్లంక దాకా ఆ రోడ్డు కూడా 35 కోట్లు, అంటే గన్నవరం మంది కలిపి ఉంది 80 కోట్లు, 35 కోట్లు ఈ రోడ్డుకు కేటాయించడం జరిగింది. అది కూడా కేంద్ర ప్రభుత్వం క్లియర్ చేశారు, కానీ ఇంకా మెమో రాలేదు. మెమో వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కూడా ఒక జీవో తీసుకుంటే అది కూడా ఈ 35 కోట్ల రోడ్డు కూడా మనకి శాంక్షన్ అయ్యేట్టుగా ఒక 60-70% శాంక్షన్ అయితే ఇంకో 30% పని ఉంది. ఆ రోడ్డు కూడా మనం సాధించుకుంటున్నాం. ఇది కూడా ఈ 4 నెలల కాలంలో మనం సాధించిన విజయంగా కూడా మీకు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఆర్పీ రోడ్డు కూడా ఆ అభివృద్ధి కూడా ప్రపోజల్స్ పెట్టడం జరిగింది. ఈ విధంగా ఎక్కడ లాలాలాకులు 76 కోట్లకి ప్రతిపాదనలు వెళ్ళాయి. దాన్ని కూడా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా అర్జెంట్ మేము వచ్చింది. డీటెయిల్ ఇంకా పూర్తి రిపోర్టులతోటి వాళ్ళు కొన్ని కొన్ని కొర్రలు వేశారు. దాన్ని కూడా పంపించమని నేను ఇంజనీరింగ్ చీఫ్, సిఈ, ఎస్సీ వీళ్ళందరితో కూడా మాట్లాడటం జరిగింది. లొల్లలాకులు కూడా ఆ నిధులు మంజూరు చేయించాలని గట్టిగా కృషి చేస్తా ఉన్నాం. అన్ని కలిసి వస్తే తొందరలోనే రేపు రాబోయే బడ్జెట్ లో, అంటే ఇప్పుడు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఉంది, రేపు పొద్దున మళ్ళా కొత్త బడ్జెట్ ఫుల్ బడ్జెట్ పెడతారు. అవకాశం ఉంటే ఈ ఫుల్ బడ్జెట్ లోనే దాన్ని మంజూరు చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటూ ఉన్నా. మార్పులు చేసుకుంటూ స్థానిక పరిపాలన బాగుండాలని చంద్రబాబు నాయుడు గారు ముందడుగు వేస్తా ఉన్నారు. ఈ 100 రోజుల్లో మనం అనేక కార్యక్రమాలు, స్వచ్ఛ హీ సేవ కార్యక్రమం కానివ్వండి మనం చేసుకున్నాం. మోడీ గారి జన్మదినం నుంచి గాంధీ గారి జన్మదినం దాకా గ్రామ గ్రామాన పారిశుద్ధ్యాన్ని శుభ్రం చేయటం, డ్రైన్లు శుభ్రం చేయటం, తద్వారా ప్రజానీకారి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి గ్రామ గ్రామాన కూడా పారిశుద్ధ్యం మీద దృష్టి పెట్టి అందరూ కూడా పాలు పంచుకోవడం జరిగింది. రావులపాలెంలో ఒక జాబ్ మేళ పెట్టారు. మన సంజీవ్ పుట్టినరోజున సంజీవ్ యొక్క ఇంట్రెస్ట్ తోటి సుమారు లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ఆ రోజున జాబ్ మేళ పెడితే 711 మందికి యువకులకి ఉద్యోగాలు ఇప్పించడం జరిగిందని కొత్తపేట నియోజకవర్గంలో మనం సాధించిన ఒక విజయంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. ఈ 3 నెలల 100 రోజుల కాలంలో ఒక పెన్షన్లే కాదు, రకరకాల కార్యక్రమాలు మన ఎన్ఆర్జీఎస్ ద్వారా అనేక గ్రాంట్లు తెచ్చుకున్నాం, వాడపల్లి దేవస్థానం అభివృద్ధికి పూసుకున్నాం. ఇలా ఎన్నో కార్యక్రమాలు. మీ మండలంలో చూసుకుంటే వాడపల్లి దేవస్థానానికి అన్ని పక్కల కూడా ఇటు లోలా నుంచి రాజుగపేట మీదుగా ఏటుగట్ట మీద రోడ్డు కానీ, లేదా అక్కడ మానవ వీధుల్లో గుడి వీధి వెనకాలన్న రోడ్డు పనులు ప్రారంభించడం కానీ, ఇంకా ముఖ్యమైన అన్ని కార్యక్రమాలు కూడా శ్రీకారం చుట్టడం కానీ జరిగింది. కష్టం నేను మర్చిపోలేదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. కానీ అధికారంలోకి వచ్చాం. అధికారంలోకి వచ్చాక కొంచెం ఆలస్యంగా ఈ సమావేశం పెట్టుకున్నాం. దానికి అన్యదా భావించొద్దని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. ఇక్కడ ఈ 100 రోజులు కూడా చాలా ఒత్తిడితో కార్యక్రమాలన్నీ కూడా చేపడుతూ ముందుకెళ్ళటం జరిగింది. ప్రభుత్వ పరంగా కానీ అనేక రకాలైన సమస్యలతో ఏదో ఒక ఇష్యూ రావడం, సమావేశం పెడదాం అంటే సరే ఈ 10 రోజుల పైగా ఈ వర్షాలు, భారీ వర్షాలు, వరదల్లో, విజయవాడ తుఫాన్లో లేదా పార్టీ కార్యక్రమాలు ఏమిటి రావడం, అది ఒక నెలలుగా అనుకున్నాం. మేమంతా క్లస్టర్ ఇన్ఛార్జీలు అందరూ కూర్చుని ఒక నెల ఒక 15 రోజుల క్రితమే అనుకున్నాం సమావేశాలు 4 మండలాలు పెట్టాలని. కానీ ఆలస్యమైంది. సీఎం గారి ప్రోగ్రాంలో 1, 2 కాదు, ఏదో విధమైన కార్యక్రమాలు కొంచెం గ్యాప్ పెడతాంలే, మన వాళ్ళకి హడావుల్లో ఉన్నారు, ఇవన్నీ సర్దుకున్నాక చేద్దాం అనుకోవడం జరిగింది. ఏదో ఆరోగ్యపరమైన సమస్యలు ఇవన్నీ. కానీ ఈ రోజున ఈ సమావేశం ద్వారా ఈనాడు ఇక్కడ నిర్వహించుకోవడం చాలా ఆనందంగా ఉంది. చాలా కష్టపడ్డారు, చాలా శ్రమకు వచ్చారు, చాలా మంది ఆర్థికంగా వాళ్ళ శక్తి కొలిది కూడా వాళ్ళు మరి పార్టీ కోసం, నా గెలుపు కోసం కూడా ఖర్చు పెట్టి కృషి చేశారు. అన్ని విషయాలు కూడా నా దృష్టిలో ఉన్నాయి. నేను కళ్ళారా చూసినవి, తెలుసుకున్నవే కాదు, నేను చూసినవి, నేను గ్రహించుకున్నవి. మరి నాకున్న సుదీర్ఘమైన రాజకీయ అనుభవం దగ్గర దగ్గర 40 సంవత్సరాలు పూర్తిగా వస్తూ ఉంది. 2025 వస్తే నేను మండల పార్టీ ప్రెసిడెంట్గా అరంగేట్రం చేసి 40 సంవత్సరాలు పూర్తిగా పోతూ ఉంది. ఈ సుదీర్ఘమైన ప్రయాణంలో అనేక ఆటుపోట్లు చూసాం, కష్ట సుఖాలు అనుభవించాం. ఈ రోజున ప్రభుత్వ అధికారంలో ఉంది. అనేక జనరేషన్, తాతగారితో పనిచేశాను, కొడుకుతో పనిచేశాను, ఇవాళ మనవడితో పనిచేస్తా ఉన్నారు. ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అన్ని జనరేషన్ల యొక్క తోడు కలిసి 3 జనరేషన్లతో కలిసి పనిచేశాను. మరి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకునే మనం ముందడిగేద్దాం. మరి మీ ఆ కార్యకర్తల అభిప్రాయాలు, మనసులో ఉన్న అభిప్రాయాలు కూడా మా సంజీవ్ ఆకుల వెంకటేశ్వర గారు, ఇంకా విప్లంగా సంజీవ్ ఆకుల వెంకటేశ్వర గారు కూడా మీతో చెప్పడం జరిగింది. ఎవరు ఏ విధమైన అపోహలు పెట్టుకోవద్దు, తెలుగుదేశం పార్టీ కార్యకర్త గౌరవాన్ని నిలబెట్టడం కోసం నేను ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటానని మనం చేస్తా ఉన్నాం. ఎందుకంటే కొంచెం సర్దుబాటు చేసుకోవాల్సి వస్తా ఉంది. ఎవరిని ఏ విధంగా గౌరవించాలో, గుర్తించాలో అన్ని కూడా సమావేశాలు తప్పకుండా అవన్నీ మనసులో పెట్టుకునే కొంచెం సమయం దొరకట్లేదు. మీ అందరికీ తెలుసు, ఒక నెలల కాల పాటు అయితే ఇది గొప్ప ప్రజా విజయం. ఎవరు చేశారో ఎవరు చేయలేరు అని అనడానికి కూడా ఏమి లేదు. ఇక అందరూ చేసిన వాళ్ళ కిందే కనిపిస్తా ఉన్నారు, అందరూ చేసిన వాళ్ళ కిందే మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా మరి 3 పార్టీలు సమన్వయం చేసుకుని వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక ఒత్తిడితో ప్రభుత్వం కూడా నిలదొక్కుకోవడానికి, ఎందుకంటే సంక్షోభంలో ఎన్డీఏ కూడా అధికారంలో వచ్చింది. ఈ సంక్షోభంలో సంక్షేమం ఏ విధంగా అందించాలి, ఏ విధంగా రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలనేది ఈనాడు చంద్రబాబు నాయుడు గారి ముందున్న పెద్ద సవాల్. అనుభవజ్ఞ నాయకుడు, తోటకూర సుబ్బరాజు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. తోటకూర సుబ్బరాజు గారు అనుభవం ఉన్న నాయకుడు. ఈ రాష్ట్రానికి ఈ రోజున ఈ కష్టకాలంలో ప్రజలు కోరుకున్నారు. ఆ నమ్మకాన్ని నిజం చేయడం కోసం చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో ఎలా కష్టపడుతున్నాడు అనేది మొన్న వరదల్లో, విజయవాడ దగ్గర వచ్చిన వరదల్లోనే మీరంతా కూడా, మనందరం కూడా చూడటం జరిగింది. ఆయన్ని మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు, ఆయన కూడా పంచాయతీరాజ్ శాఖ మంత్రి తీసుకుంటున్నారు. రండి, వేదిక మీద రండి. చాలా ఓవర్లోడ్ ఉన్న శాఖ, నిత్యం పని ఉంటుంది. RWS, NREGS, forest, science and technology అంటే కొంచెం వర్కౌట్ చేయాల్సిన ఈ పోర్ట్ఫోలియోలు అనుకున్నాం. వారు కూడా రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారితో కలిసి నడుస్తూ ఉన్నారు.